4 సీట్లు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వానికి ఇచ్చి ఆశీర్వదించిన విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఆ పోలవరం ప్రాజెక్టుని, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి శక్తి ఉన్నటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. ఖచ్చితంగా ఈవేళ chandrababu naidu గారు చాలా చిత్తశుద్ధితో, ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చినటువంటి 50 రోజుల్లోనే 2 సార్లు స్వయంగా కేంద్ర జలశక్తి అది యొక్క మంత్రి గారిని కలిసి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు పురోగతి మీద ఆయన స్వయంగా మరి భాగం పంచుకుంటూ ఉన్నారని అంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం మీద మాకున్నటువంటి చిత్తశుద్ధికి ఒక నిదర్శనంగా మేము భావిస్తూ, ఆ రోజు ఏదైతే 2019 సమయానికి 72% ఏదైతే పోలవరం ప్రాజెక్టుని మేము పూర్తి చేస్తే, 19, 24 5 సంవత్సరాల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి విధ్వంసంతో ఏదైతే 20-30% వెనక్కి ఏదైతే పోలవరం పోయిందో, మళ్ళీ ఆ సవాళ్లన్నింటినీ కూడా అధిగమించి రేపు రాబోయేటువంటి రోజుల్లో త్వరితగతిన, ఎందుకంటే ఆ పోలవరానికి సంబంధించినటువంటి ఆ డిజైన్స్ ఏవైతే ఇంకా అప్రూవల్ కావాలో, డయాఫ్రమ్ వాల్ కానీ ఇతరత్ర ఏవైతే డిజైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక టైం బాండ్ పెట్టుకుని ఆ సీజన్ కూడా మిస్ అవ్వకుండా, ఎందుకంటే మొన్న మేము పోలవరం రివ్యూ చేసినప్పుడు అధికారులను అడిగితే వాళ్ళు 4 సీజన్లు పడుతుంది పోలవరం పూర్తవడానికి అని చెప్పారు. సాక్షాత్తు అధికారులే 4 సీజన్లు అని చెప్పినప్పుడు మరి మాకు ఇచ్చినటువంటి టైం బాండ్ 2029, మరి 4 సీజన్లు అంటే ఆల్రెడీ ఫస్ట్ సీజన్ ఒకటి అప్పుడే వర్షాకాలం సీజను మరి వృధా అవుతుంది కాబట్టి మరి అటువంటి సమయభావాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఆ పోలవరాన్ని మాకు ఇచ్చిన టైం బాండ్లో పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో మేము ఈవేళ ఎంతో పని చేస్తూ ఉంటే, ఈవేళ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎన్కో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక అసూయతోటి, ఒక ఈర్ష్యతోటి పోలవరం ప్రాజెక్ట్ యొక్క పురోగతి మీద బురద జల్లాలనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం చాలా శోచనీయమైన విషయాన్ని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.